నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కొన్ని అశుభ వార్తలు విన్నప్పుడు నిజంగా ఎవరికైనా చాలా మనసుకు కష్టం అనిపిస్తుంది. నాకు కూడా ఎదురైనటువంటి సంఘటన రీత్యా నేను అడుగుతున్నాను సార్. లాస్ట్ ట్యూస్డేనే నేను ఒక బ్యాడ్ న్యూస్ విన్నాను. అప్పుడు అనుకున్నాను మంగళవారం మారుగొడుతుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయం కదా, మళ్ళీ ఏం వింటాను రా అని అనుకున్నాను. కట్ చేస్తే ఇవాళ మంగళవారం మళ్ళీ ఇంకొక బ్యాడ్ న్యూస్ విన్నాను.
అంటే లాస్ట్ మంగళవారం ఒక బ్యాడ్ న్యూస్, ఈ బ్యాడ్ న్యూస్ అంటే ఎవరైనా గతించడం అట్లాంటిదా?
ఎగ్జాక్ట్లీ పోవటం ఆ న్యూస్ విన్నాను, చాలా బాధ అనిపించింది.
ఓకే.
ఇప్పుడు ఈసారి విన్నది, ఈ రోజు విన్నదైతే చాలా చాలా అంత నాకు చాలా క్లోజ్. సో అసలు ఇవి విన్నప్పుడు ఇప్పుడు మంగళవారం విన్నాను, ఇప్పుడు మళ్ళీ వెంటనే నాకు రేజ్ అయినటువంటి క్వశ్చన్, నెక్స్ట్ మంగళవారం ఏం వినాల్సి వస్తుందో నన్న బెంగ ఖచ్చితంగా ఉంది.
అవునండి,
అసలు దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? అలాగే ఇట్లాంటి బ్యాడ్ న్యూస్లు విన్నప్పుడు ఇప్పుడు సుమంగళిని కాబట్టి వెళ్ళటం, ఇట్లా రకరకాల డౌట్స్ ఉంటాయి సార్, వెళ్ళటం చూడటం ఇట్లా వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం సార్.
అవునవునవును అవును అవును.
అసలు ఈ విన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది
ఒకటేనమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి. మంగళవారము అంటే మంగళము అంటే శుభము అని అర్థం ఒకటి.
సార్?
మంగళవారానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది డియోల్టీ, అంటే రెండోసారి ఆ విషయం జరిగేలాగా చేస్తుంది మంగళవారం, మంచైనా చెడైనా.
మంచి అయినా చెడైనా.
అందుకే నేను ఏం చెప్తుంటానంటే మంగళవారం బంగారం కొనండి అయ్యా అంట. ఎందుకు కొనమంటానంటే నువ్వు బంగారం మాటి మాటికి కొంటున్నావు అంటే అర్థం ఏమిటి, నీకు డబ్బులు పెరుగుతాయి కాబట్టి కొనండి.
కరెక్ట్.
దానివల్ల మీరు తాకట్టు పెట్టుకున్నది తెచ్చుకోండి మంగళవారం అంట. తెచ్చుకుంటే మళ్ళీ మళ్ళీ తెచ్చేసుకుంటావు తాకట్టు పెట్టింది కాస్త అని. కొనమని చెప్పేది అందుకే, తెచ్చుకోమని చెప్పేది అందుకే. అయితే ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటంటే ఇలా మరి బ్యాడ్ న్యూస్లు విన్నప్పుడు ఏం చేయాలి, రిపీటెడ్గా జరగకుండా ఉండడానికి ఏం చేయాలి? అందుకే మీరు గమనించండి, ఎవరైనా చనిపోయినప్పుడు మంగళవారం కనుక చనిపోతే ఇంకొక ఇది ఇన్సిడెంట్ వల్ల ఇంట్లో జరుగుతుందని దానికి ప్రత్యేకంగా శాంతి పూజ జరిపించుకుంటారు. కుజుడికి దానం ఇచ్చి మంగళవారానికి సంబంధించిన శాంతి పూజ జరిపించుకుంటారు. అలాగే ఇప్పుడు మనం విన్నాము, దీనికి పెద్ద పెద్ద పూజలు ఏం చేసుకుంటాము, బ్యాడ్ న్యూస్ విన్నాం మళ్ళీ వింటామేమో అని మనకి ఒక ఫీలింగ్ ఉంటుంది, భయం ఉంటుంది, అరే ఏమిటిది అని.
భయం ఉంటుంది.
అలాంటప్పుడు శాస్త్రంలో చెప్పినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి, దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయాలి. ఇవి నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన పూజ ఇవన్నీ చేయలేనండి అంటే కనీసం గజేంద్ర మోక్షం వినాలని చెప్పింది శాస్త్రం. అది మీకు స్వప్నంలో ఏదైనా బ్యాడ్గా వచ్చినా, మంగళవారాలు తరచుగా ఇట్లాంటివి జరుగుతున్నాయని వింటున్నా ఎక్కువగా వినాలి. ఇంకోటి ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్ ఏదైతే ఉందో, ఈ శనికుజులు పరస్పర వీక్షణలు చేసుకుంటున్నారు కూడా ఒక నెల రోజుల పాటు పర్టికులర్గా ఇలాంటివి కాస్త ఎక్కువగా అవుతూ ఉంటాయి.
ఇట్లాంటివి
బాగా విపరీతమైన వర్షాలు పడడం కానివ్వండి, అల్పపీడనాలు జరగడం కానివ్వండి, మబ్బు బట్టి ఉండడం కానీ, ఇంకొక నెల రోజులు ఉంటుంది దీని పరిస్థితి. అనవసరమైన గొడవలు జరగడం కానివ్వండి, యాక్సిడెంట్స్ అవ్వడం కానివ్వండి, సడన్గా మనం ఊహించనటువంటి స్థితి.
యాక్సిడెంట్స్
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ, ఈ శనికుజులు వీక్షణ జరిగేటప్పుడు ప్రజలందరూ ఒకటి అనుకుంటారు, ఇది జరుగుతుంది అని నిర్ధారిస్తాం. ఎందుకు? కాలసర్ప దోషంలో కాలం మారిపోతుందని అర్థం. అందరూ ఒకటి అనుకుంటే అది ఇంకోటి జరుగుతూ ఉంటుంది ఈ శనికుజులు వీక్షణ జరిగేటప్పుడు. అందులో పర్టికులర్గా జలరాశుల్లో ఉండి వీక్షించుకుంటున్నారు కాబట్టి జల ప్రదేశాల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, నీటి ప్రదేశాల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. అందుకని నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రెండు, ఒకటేమో అర్ధ జలరాశుల్లో ఉంది, ఏది వృశ్చికంలో కుజుడున్నాడు, అర్ధ జలరాశిలో కుంభంలో శని ఉన్నాడు. కాబట్టి ఈ రెండు ఇలా వీక్షించుకున్నప్పుడు ఏమవుతుందంటే జల ప్రదేశాల్లో అగ్ని ప్రమాదాలు జరగడం కానివ్వండి, సడన్గా ఇన్సిడెంట్ జరగడం కానివ్వండి, ఒక యుద్ధ వైఖరి కానివ్వండి, మనం వెళ్తూ వెళ్తూ సడన్గా డిస్టర్బ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. అందులో పర్టికులర్గా కుంభం వారు, వృశ్చికం వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇలాంటివి విన్నప్పుడు మీరు అన్నట్టుగా మనసు చివుక్కుమని మరలా ఇలాంటివి అంటే వినకూడదని ఉంటుంది, ఇంకోళ్ళకి జరగకూడదని ఉంటుంది. అక్కడ మీరు ఏంటంటే మీకు జరగలేదు విన్నారు, కానీ అయ్యో వాళ్ళకి జరిగిందే అని ఉంటుంది.
డెఫినెట్లీ ఉంటుంది. ఎవరికి జరగాలని అనుకుంటారు ఎవరైనా.
జరగాలని అనుకోం కదమ్మా.
అవును,
ఇప్పుడు మనం మంచి కోరుకుంటాం, మన సనాతన ధర్మంలో ఉన్నదే అది, సర్వే జనా సుఖినో భవంతు, అంతే కదమ్మా.
కరెక్ట్. అవును సార్.
కాబట్టి ఏంటంటే దీనికి పర్టికులర్గా మనం విన్నాము అనుకోండి, ఉదాహరణకి తక్షణమే మీరు చేయవలసింది ఏంటంటే విష్ణువుని తలుచుకోమని చెప్పారు శాస్త్రంలో. విష్ణువుని ఎందుకు అంటే విష్ణువు అనేటువంటిది బుధుడి ఎనర్జీ. బుధుడి ఎనర్జీ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ నెగటివ్గా వచ్చే కుజుడి ఎనర్జీ రాదు.
అవును,
అందుకని విష్ణు విష్ణు. అందుకే చూడండి, మనం ఏదైనా పూజలో ఏదైనా తప్పు జరిగితే ఏం చేస్తాం, చెవు దగ్గర పెట్టుకొని విష్ణు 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 అనుకుంటాం.
తప్పు విష్ణు విష్ణు విష్ణు
ఎందుకు అనుకుంటాం? చెవు దగ్గర ఎందుకు అనుకుంటాం? చెవు అనేటువంటి థర్డ్ హౌస్, బుధుడికి సంబంధించి.
బుద్ధుడికి సంబంధించి.
చెవులు బుధుడికి సంబంధించి. అందుకే చూడండి, బుధుడు ఎవరికైనా బాగున్నాడు అనుకోండి, వాళ్ళ చెవులు కొంచెం ఇలా ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
అవును అవును.
చెవులు బాగున్నాయంటే బుధుడు బాగున్నాడు అని అర్థం.
ఓ
కళ్ళు బాగున్నాయంటే రవిచంద్రులు బాగున్నారని అర్థం. ఈ కొంతమంది ఫేస్ రీడింగ్ అంటారు చూసారా, వాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళు బాగాలేవు, అమ్మ మీ తల్లిదండ్రుల స్థితి బాగాలేదండి అంటూ ఉంటారు. లేదా ఈ ఐబ్రోస్ బాగాలేవు, కుజుడు బాగాలేడండి అని చెప్తుంటారు. ఈ నుదురు బాగాలేవు, బుధుడు బాగాలేదండి అని చెప్తుంటారు. ఈ చెవులైనా నుదురైనా. ముక్కు బాగాలేదనుకోండి ఎవరికైనా, ముక్కు బాగోపోవడం అంటే ఏం లేదు, కొంతమందికి లావుగా సన్నగా రకరకాలు ఉంటాయి. మనం అది చేయకూడదు, ఎవరికి చెప్పకూడదు, డిస్క్రిమినేట్ చేయట్లే కాదు, శాస్త్రం చెప్తున్నాం.
డిస్క్రిమినేట్ చేయటం కాదు ఇది, కానీ యా యా యా
గురుస్థితి బాగుందండి అంటారు, ఇది బాగుంటే
అంటే సూటిగా ఉంది అని అంటే గురువు బాగున్నాడు,
గురువు బాగున్నాడు, చక్కగా గైడ్ చేస్తాడు, విశ్లేషణ చేయగలడని. పెదాలు రాహు, గెడ్డం శని, ఇవి శుక్రుడు, దీన్ని బట్టి చెప్తూ ఉంటారు.
రైట్. అన్నీ అసలు మొహంలోనే ఫేస్ రీడింగ్ అలా చేస్తారు.
ముఖంలోనే ఫేస్ రీడింగ్ అలా చెప్తూ ఉంటారు.
రైట్.
అంటే ఈ విషయం నేను మీకు ఎందుకు తీసుకొచ్చానంటే ఇక్కడ చెవు దగ్గర ఎందుకు పెట్టుకోవాలని చెప్పడానికి ఇదంతా వచ్చింది.
అట్లాంటివి విన్నప్పుడు డెఫినెట్లీ
చెవు దగ్గర విష్ణు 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 అనుకున్నా, విష్ణు సహస్రనామాలు ఎంతో కొంత మీరు మనసులో తలుచుకున్నా క్లియర్ అవుతుంది సమస్య. అంటే ఇంకొకసారి మీకు మళ్ళా మళ్ళా వినడం కానీ మనకు జరగడం కానీ జరగదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
జరగదు. రైట్. అయితే ఎవరైనా ఇలా గతించినప్పుడు డెఫినెట్ గా ఇంకా వేరే ఏమీ ఆలోచించకుండా ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులకి మన వంతు ధైర్యం మనం ఇవ్వాలి, మోరల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, వెళ్ళాలి.
అదే 100% ఇవ్వాలమ్మా. మనకి శాస్త్రంలో చెప్తుంది ఏంటంటే నువ్వు పెళ్లికో ఇంకొక శుభకార్యానికి వెళ్ళకపోయినా ఏం కాదు, కానీ ఇటువంటి వాటికంటే వాళ్ళు పిలవకపోయినా వెళ్ళాలని.
వెళ్ళాలి. యా,
శుభకార్యానికి పిలిస్తే కానీ వెళ్ళకూడదు, ఇటువంటి వాటికి వాళ్ళు పిలవకపోయినా శత్రువైనా వెళ్ళాలట.
ఖచ్చితంగా మోరల్ సపోర్ట్ అనేది ఇవ్వాలి.
వెళ్ళి వెళ్ళి నీ యొక్క ఇది నువ్వు పాటించాలి. ఎందుకంటే అన్ని పుణ్యాల కంటే కూడా శాస్త్రాలు చెప్పినటువంటిది ఎవరికైనా ఇలా జరిగినప్పుడు వెళ్ళి మనం మోరల్ సపోర్ట్ ఇవ్వడం, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంది సరే ఎంతో కొంత నీకు 100 ఇస్తావు, 500 ఇస్తావు, 1000 ఇస్తావు, నీ ఇష్టం.
యా,
లేకపోతే కేవలం మాట సహాయం చేయగలవు, డబ్బులు లేవు మాట సహాయం చేయగలవు, చేయమని చెప్తుంది శాస్త్రం. అలా చేస్తే నీ జాతక చక్రంలో ఉన్న దోషాలు పోతాయని చెప్పింది.
రైట్ రైట్
ఎందుకంటే ఒక ఇబ్బంది పడుతున్న వ్యక్తికి నువ్వు మోరల్ సపోర్ట్ చేసావు, అది పుణ్యమేగా.
రైట్. అయితే ఈ మంగళవారం గనక ఇలాంటిది జరిగితే, మంగళ శుక్రవారాలు జరిగినప్పుడు వెళ్ళి చూడటం, కానీ అది ఎట్లా సార్? చాలా మంది వెళ్ళొద్దు వద్దులే అని అంటూ ఉంటారు కదా.
అంటే కొన్ని సందర్భాల్లో వెళ్ళొద్దని చెప్పారు. ఇప్పుడు ముహూర్తం ఫిక్స్ అయ్యింది, వివాహ సంబంధించింది, ఇంకా 14 రోజులు అవ్వలేదు, అలాంటప్పుడు మంగళవారం వెళ్ళొద్దు అని చెప్తూ కొన్ని చెప్పారు. కానీ
అంటే పెళ్ళయి 14 రోజులు అయిన తర్వాత వెళ్ళకూడదు లోపల.
లోపల లోపల వెళ్ళకూడదు అంటారు, వెళ్ళకూడదు అంటుంటారు. ఇలా కొన్ని నియమాలు చెప్పారు.
అంటే మీది కట్టుకున్నా కూడా వెళ్ళొద్దు అంటారు కదా సార్?
వేరే వాళ్ళు వెళ్ళొచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు అందరూ వెళ్ళొచ్చు, వీళ్ళని ఒక్కరిని కొంచెం ఆపుతుంటారు. ఎందుకు అంటే కొంచెం శుభకార్యం కదా అన్నట్టుగా. కానీ ఎవరూ లేరు అనుకుంటే వెళ్ళిపోమని చెప్పింది శాస్త్రం. ఇప్పుడు అక్కడ ఎవరూ లేరు, సహాయం ఇలాంటివి పట్టించుకోవద్దని చెప్పింది. ఎందుకంటే నీకు మోరల్ సపోర్ట్ ముఖ్యం అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
మిగతా వాళ్ళందరూ ఉన్నారు, ఇతను ఒక్కడే, మిగతా ఇంట్లో ఉన్న నలుగురు వెళ్ళి సపోర్ట్ చేశారు, నో ప్రాబ్లం, అది
రైట్. అలాగే ఈ కడుపుతో ఉన్న వాళ్ళు ఒకవేళ ఉంటే కూడా వెళ్ళొద్దు అని కూడా చెప్తూ ఉంటారు, దాని గురించి ఏం చెప్తారు?
వెళ్ళొద్దు అని చెప్తుంటారు. చాలా సింపుల్ అమ్మా, ఏం లేదు ఇక్కడ. అక్కడ ఏంటంటే బ్యాక్టీరియా సైంటిఫిక్గా ఆలోచిస్తే కూడా కాస్త బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. ఫామ్ అవుతున్నప్పుడు మరి గర్భవతి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని జాగ్రత్తలు చెప్తాం. అక్కడికి వెళ్ళి ఎమోషన్గా ఇబ్బంది పడవచ్చు, అక్కడ ఉండే వాళ్ళ ఎమోషన్ అందరినీ చూసి ఆ ఎమోషన్ ఎఫెక్ట్ పిల్లవాడి మీద పడవచ్చు ఒకటి, బ్యాక్టీరియా రెండు.
రైట్
ఇవన్నీ మనకు సూక్ష్మ బుద్ధితో చూసి మన వాళ్ళు ఎలా అంటే, నువ్వు స్నానం బాహ్యంగా ఉన్నటువంటి దాన్ని శుద్ధి చేస్తే ఆధ్యాత్మికత, భగవద్ ధ్యానము, నువ్వు మనసుతో చేసేవన్నీ కూడా నీ ఆత్మను శుద్ధి చేస్తుందని చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎలాంటివంటే నీ ఆత్మకి నీ లోపల ఉన్నటువంటి వాటికి కనెక్ట్ అయి ఉంటాయి ఇవి.
అందుకని కొద్దిగా గర్భవతుల్ని ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఎక్కువ ఎమోషన్ అవుతారేమో అక్కడ ఏడుపులు ఒక్కొక్కసారి. ఇంకోటి ఏంటంటే స్త్రీ సహజంగానే కొంచెం ఎమోషన్ సెన్సిటివ్గా ఉంటారు.
సెన్సిటివ్గా ఉంటారు,
ఆ సెన్సిటివ్నెస్ పిల్లవాడి మీద పడి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మీరు అవాయిడ్ చేయగలిగితే అవాయిడ్ చేయండి, ఇంక కుదరదు తప్పదు, ఇంట్లోనే జరిగింది అప్పుడు ఇంకేం చేస్తాం, అప్పుడేం చేయలేం.
అవాయిడ్ చేయమంటారు. అప్పుడేం చేయలేం కదా.
అలాంటప్పుడు కాకుండా కొంచెం అవాయిడ్ చేయండి అని చెప్పారు శాస్త్రంలో.
ఏ ఇంటి నుంచి అయితే వెళ్తారో చూడటానికి మళ్ళీ అదే ఇంటికి తిరిగి రావాలి అని అంటూ ఉంటారు కదా సార్.
అవునమ్మా, అవును, ఎగ్జాక్ట్లీ, అదే ఇంటికి తిరిగి రావాలి.
దాని గురించి ఒకసారి.
ఇంకోటి 11 రోజులు అయిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉండకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే చుట్టాలు వస్తారు.
ఒకవేళ ఇంట్లో గనక
ఇప్పుడు ఒక ఇంట్లో జరిగింది, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఎవరో చుట్టాలు ఎక్కడెక్కడ నుంచో వచ్చారు, చేసుకుని వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి డైరెక్ట్ మీరు అన్నట్టుగా. ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే 11వ రోజు అయిపోయి కూడా ఇంట్లో ఉంటారు, అసలు ఉండకూడదని చెప్పింది శాస్త్రం. చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుందమ్మా అది. అది చెప్పింది ఒకటి. రెండోది 11వ రోజు అయిన తర్వాత వీళ్ళు కూడా ఇంట్లో నిద్రపోకుండా గుళ్ళో నిద్రపోతారు చూడండి.
ఇంటికి వెళ్ళి నిద్రపోవడం.
ఆ రోజు నిద్ర మిమ్మల్ని ఎవరూ బలవంతం చేయట్లేదు కదా.
ఎగ్జాక్ట్లీ.
అది
రైట్ సార్. అయితే ఇది మళ్ళీ మీరు అన్నట్టుగా గజేంద్ర మోక్షాన్ని ఎప్పుడైతే మననం చేస్తున్నామో, చదువుకున్నామో ఖచ్చితంగా మళ్ళీ వినేటటువంటి పరిస్థితి రాదు అని అంటున్నారు కాబట్టి తక్షణమే ఫస్ట్ నేను చేయాల్సిన పని ఇది ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ గజేంద్ర మోక్షం వినండి, సరిపోతుంది.
రైట్, Thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.